పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. రాత్రికాల సమయంలో మా అందరికీ ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించే ప్రభా తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా నీ ముఖ దర్శనం చేసుకోవడానికి ప్రభా, సూర్యోదయం చూసామంటే ప్రభా, it is only your grace ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా, your name is worthy to be praised from the rising of the sun till the end of every day అని ప్రభా నీ వాక్కు బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో నాయన సమస్త మానవ కోటిని ప్రభా, సర్వ సృష్టిని ప్రభా, రాజులని అధికారులని ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. యేసయ్యా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరిని ప్రభా నీ చిత్తానుసారంగా జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాము ప్రభా తండ్రి నాయన. యేసయ్యా రాజులు అధికారులు ప్రభా తండ్రి నాయన నీ రక్షణ పొందుకొని నీ జ్ఞానముతో ప్రభా తండ్రి నాయన నీ కాపుదలతో ప్రభా give them the grace that they may do ప్రభా తండ్రి జస్ట్ రూలింగ్ అని నాయన నీ నామంలో నీ సన్నిధిలో వేడుకుంటున్న వారికి వారి కుటుంబాలకి క్షేమం దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నాయన ఎవరికి బాగలేకుండా ఉన్నదో, అనారోగ్యంగా ప్రభా నాయన కన్నీరు మున్నీరై ప్రభా తండ్రి ఏడుస్తున్నారో విలపిస్తున్నారో ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని ఎవరు బాగు చేస్తారు, అసలు బాగు చేసే దేవుడే ఉన్నాడా అని ప్రభా తండ్రి నాయన ఎవరు నీవు తెలియకుండా ప్రభా తల్లడిల్లిపోతున్నారో ప్రభా తండ్రి, ఏ హస్బెండ్ ఏ వైఫ్ ప్రభా ఏ చైల్డ్ ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా ఈ స్ట్రగుల్లో ఉన్నారో ప్రభా నాయన నీవు అంటున్నావు ప్రభా నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా by your stripes we are healed ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా తండ్రి నాయన. ఒక హ్యూమన్ బాడీలో ప్రభా తండ్రి ఏ ఆర్గన్కి ప్రభా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ప్రభా తండ్రి నాయన లార్డ్ I believe ప్రభా తండ్రి నాయన Lord I thank you Father ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. నీకు మొరపెట్టాలే కానీ ప్రభా నువ్వు స్వస్థపరచలేని రోగం అంటూ ప్రభా లేదు ప్రభా. విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యము చేయవని అని అన్నావు ప్రభా తండ్రి నాయన. అది శరీర రోగమైన ఆత్మీయ వ్యాధి అయిన ప్రభా యేసు గాయాలు స్వస్థపరుస్తాయని ప్రభా తండ్రి నాయన as your word says Father ప్రభా తండ్రి నాయన let your mercy ప్రభా be upon your people ప్రభా as they we ప్రభా తండ్రి నాయన నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. ఎవరైతే హార్ట్ ప్రాబ్లమ్స్తో ప్రభా తండ్రి, కిడ్నీ ప్రాబ్లమ్స్తో ప్రభా, స్పైనల్ ప్రాబ్లమ్స్తో ప్రభా తండ్రి నాయన, పెరాలసిస్తో ప్రభా తండ్రి నాయన ఏసయ్య డిఫరెంట్ డిఫరెంట్ కాంప్లికేషన్స్తో ప్రభా తండ్రి నాయన ఐసీయూలో ప్రభా తండ్రి నాయన ఉన్నారో ఒక్కసారి ప్రభా అటువంటి వారిని నీ చిత్తానుసారంగా జ్ఞాపకం చేసుకొని ప్రభా వాళ్ళ ప్రియులు వారి నిమిత్తము ప్రభా ఎంతో ఏడుస్తుండగా ప్రభా ఆ పేషెంట్ కూడా ప్రభా తండ్రి నాయన ఎంతో ప్రభా తండ్రి నాయన నాయన కన్నీరు పెట్టుకొని చుండగా ప్రభా నీవే మా దిక్కు ప్రభా తండ్రి నాయన. యేసయ్య క్యాన్సర్స్ని ప్రభా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ క్యాన్సర్స్ని ప్రభా తండ్రి నాయన జ్ఞాపకం ప్రభా తండ్రి that is a very deadly disease ప్రభా. మాట వింటేనే మాకు భయమేస్తున్నది ప్రభా తండ్రి. ఒక్కసారి ప్రభా మా ప్రతి ఒక్క అపరాధము దోషము పాపము శాపము ప్రభా తండ్రి నాయన నీ సన్నిధిలో ఒప్పుకొనుచున్నాం ప్రభా తండ్రి నాయన. I uphold all the people ప్రభా అండ్ ఆల్ ఆఫ్ this sins ప్రభా తండ్రి నాయన.
I confess before your holy throne, Prabha. Please forgive us, I pray, Prabha తండ్రి, whose sins ought to be forgiven by you, Prabha తండ్రి నాయన. Let all of their sins be forgiven and let them come to the knowledge of Christ and let them be saved, I pray, Prabha తండ్రి నాయన, according to Romans 10, Prabha తండ్రి, 9 and 10, Prabha. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ఏసియా. ఏసియా ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా ఎవరికి వివాహాలు జరగక ప్రభా తండ్రి నాయన కన్నీరు పెట్టుకుంటున్నారో ప్రభా తండ్రి నాయన, ఎంతమంది మాటలు అనిపించుకుంటున్నారో ప్రభా తండ్రి, వారిని ప్రభా జ్ఞాపకం చేసుకొని నీ చిత్తానుసారంగా వాళ్ళ జీవితాల్లో ప్రభా రైట్ లైఫ్ పార్ట్నర్స్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఏసియా ప్రభా నీకు స్తోత్రాలు. ఎంతమంది ఉద్యోగాలు లేక పోషణాధారము లేక ప్రభా తండ్రి, ఒకవేళ హస్బెండ్ చనిపోతే ప్రభా తండ్రి వైఫ్కి ప్రభా తండ్రి నాయన పిల్లలకి ప్రభా ఏ పోషణ లేక చాలా ఇన్సెక్యూర్గా ప్రభా తండ్రి నాయన డెత్స్లో ఉన్నారో ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను ఏసియా. ఒక మనిషి భూమి మీద బ్రతకాలంటే ప్రభా the foundation has to be you ప్రభా, the Christ ప్రభా. నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఒక మనిషి నిన్ను తెలుసుకుంటేనే ప్రభా జీవితంలో నవ్వగలరు ప్రభా తండ్రి. నీ కృపలో ప్రభా మమ్మల్ని క్షమించి ప్రభా జీవజలపు ఓటైన నిన్ను వదిలేసి ప్రభా తండ్రి నీరు నిలవని తొట్లను మేము తలపించుకొనిచున్నాము ప్రభా. Please forgive us I pray ప్రభా. నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. మేము నీ దగ్గరికి రావడానికి ప్రభా ఎస్యా నాయన give us the grace that we may live a life ప్రభా తండ్రి according to your word, according to your will, following your commandments ప్రభా తండ్రి నాయన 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 ఏసియా ప్రభా తండ్రి విసుగుతో బాధతో కాదు ప్రభా తండ్రి నాయన నీవే ప్రభా తండ్రి నాయన నాయన జీవజలపు ఓటో ప్రభా తండ్రి. The joy of the Lord is my strength ప్రభా. మేలులు చేయు దేవుడు ప్రభా, మంచి వాడవి ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా. భూమి మీద ఏ నరుడు నమ్మదగిన వాడు కాదని అంటున్నావు ప్రభా తండ్రి. ఎవరైతే ప్రభా అప్పు ఇచ్చి ప్రభా తండ్రి ఆ మనీ రిటర్న్ అవ్వకుండా ప్రభా చాలా ప్రభా తండ్రి నాయన తలడిల్లిపోయేసి మన మనీ ఎలా వస్తుంది అని అనుకుంటున్నారు ప్రభా. అటు వారందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకున్న ఆ మనీ ప్రభా తండ్రి నాయన ఏసియా వాళ్ళు రిటర్న్ చేసేయడానికి ప్రభా తండ్రి సహాయం దయచేయమని వేడుకున్న. భక్తిహీనుడు అప్పు చేసి తీర్చక యుండునని అంటున్నావు ప్రభా తండ్రి. కానీ ప్రభా భూలోక న్యాయాధిపతి, you're a just judge ప్రభా. We submit such kind of people into your hands ప్రభా తండ్రి నాయన. Let them know you ప్రభా తండ్రి. Let them be saved and let them return the money ప్రభా in your grace and in your mercy అనుకుంటున్నాం ప్రభా తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నా ఏసియా ప్రభా. ఇంకా చాలామంది ప్రభా అప్పులు చేసి ప్రభా తండ్రి అది తీర్చలేక ప్రభా తండ్రి నాయన లైఫ్ అండ్ డెత్తో స్ట్రగుల్ అవుతుండగా ప్రభా నీ కృపలో ప్రభా అటువంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మమ్మల్ని క్షమించు ప్రభా తండ్రి, క్షమించు ప్రభా, క్షమించు ప్రభా. ఏసియా వాళ్ళు చాలా బాధతో ప్రభా, భయముతో, వేదనతో ప్రభా ఉన్నారు ప్రభా తండ్రి నాయన నీ సహాయం అనుగ్రహించమని వేడుకున్నా. లార్డ్ I thank you ప్రభా. భూమండలం అంతటి మీద నాయన నీ నామంలో ప్రభా తండ్రి నాయన ఏకీవించి నీ రక్తాన్ని, యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా ప్రభా. Your blood brings healing ప్రభా, your blood brings life ప్రభా తండ్రి, your blood brings peace of mind, your blood brings ప్రభా forgiveness of sins and healing Father. Yesayya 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 మమ్మల్ని క్షమించేసే, మమ్మల్ని క్షమించేసే. నిన్ను వెతకనందుకు ప్రభా, నీ మాట విననందుకు, నీకు లోబడకుండా ఉన్నందుకు మమ్మల్ని క్షమించమని వేడుకున్నా యేసయ్యా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాయి ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా, పిల్లలు స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్, వర్క్ ప్లేసెస్కి ప్రభా తండ్రి నాయన యేసయ్యా ఎవరెవరైతే వెళ్ళనై ఉన్నారో ప్రభా తండ్రి, బిజినెసెస్ అండ్ ఆఫీసెస్ ప్రభా తండ్రి నాయన, వెళ్ళనై ఉన్న ప్రతి ఒక్కరిని వాళ్ళు రాకపోకల్లో ప్రభా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. ఎవరికి వర్క్ ప్లేస్లో ఇష్యూస్ ఉన్నాయో ప్రభా తండ్రి, ప్రతి ఒక్కటి నాయన నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. ఎవరితో ఉన్నా ప్రభా యేసయ్యా ప్రభా, you're the Prince of Peace ప్రభా తండ్రి నాయన, నీ సమాధానాన్ని దయచేయమని ప్రభా తండ్రి నాయన. నాయన ఎంప్లాయీస్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. వర్క్ ప్లేస్లో పీస్ఫుల్గా లేకపోతే వాళ్ళు వర్క్ చేయలేరు ప్రభా. కానీ ప్రభా వర్క్ చేయాలి ఎందు నిమిత్తం అంటే ప్రభా పోషణ, కుటుంబాన్ని పోషణ కోసం ప్రభా నీకు స్తోత్రాలు యేసయ్యా. అటువంటి వారి బాధను కూడా ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా యేసయ్యా. This morning I uphold widows and orphans ప్రభా తండ్రి నాయన. వాళ్ళకి ప్రభా ఎటువంటి సెక్యూరిటీ లేకుండా ప్రభా, ఎటువంటి పోషణ లేకుండా ప్రభా దుష్టుడు కన్నువేసి ఉంటుండగా ప్రభా తండ్రి, అటువంటి బిడ్డల్ని కాచి కాపాడమని ప్రభా. వాళ్ళ జీవితాల్లో ప్రభా స్టడీస్ అయితే ప్రభా నీవు సహాయం దయచేసి జ్ఞానాన్ని అనుగ్రహించి ప్రభా యేసయ్యా ప్రభా ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి, ఒక మ్యారేజెస్ అయితే ప్రభా లైఫ్ పార్ట్నర్స్ని ప్రభా నీవు అనుగ్రహించి ప్రభా చక్కగా వివాహం జరగడానికి ప్రభా నీవే మమ్మీగా డాడీగా ఉండి ప్రభా ప్రతి ఒక్కటి సమస్తము సమకూడి జరిగించమని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాము ప్రభా తండ్రి నాయన. ఇంకా ఎంతమంది బిడ్డలైతే ప్రభా తండ్రి నాయన ఎటువంటి ప్రభా సమస్య అయినా ప్రభా తండ్రి మేము బ్రతకలేము అని ఎవరు అనుకుంటున్నారు ప్రభా, at the verge of death ఎవరున్నారు అటువంటి వారందరినీ ప్రభా తండ్రి నాయన అగ్నిలోంచి ప్రభా తండ్రి, లార్డ్ I thank you ప్రభా తండ్రి నాయన నాయన లాగునట్లు నాయన నువ్వు కొందరిని కరుణించమని ప్రభా నీ లేఖనము సెలవిస్తుందిగా. అటువంటి వారిని ప్రభా నువ్వు కరుణించి కృప చూపించి క్షమించి ప్రభా యేసయ్యా రక్షించమని ప్రభా తండ్రి నాయన నాయన యేసునామం ఎరుగునట్లు ప్రభా వాళ్ళ జీవితాల్లో కృపను అనుగ్రహించమని వేడుకుంటూ నాయన ఈ ప్రార్థన ప్రభా మీ పాద సన్నిధి చేర్చుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. I plead the blood of Jesus upon all the roadways, railways, airways and waterways ప్రభా. ఎవరెవరు ఏ విధంగా ప్రయాణం చేస్తున్నారా ప్రభా తండ్రి, ఎవరో వాళ్ళకి ఎంతో ఇంపార్టెంట్ ప్రభా తండ్రి. ఒకవేళ హస్బెండ్ అయి ఉండొచ్చు, వైఫ్ అయి ఉండొచ్చు, చిల్డ్రన్ అయి ఉండొచ్చు ప్రభా తండ్రి, మామ అయి ఉండొచ్చు ప్రభా, ఎవరు ప్రాణమైనా చాలా ఇంపార్టెంట్ ప్రభా తండ్రి నాయన.
ప్రతి ఒక్కరిని ప్రభా తండ్రి నాయన నీ ఎడల భయభక్తులు కనపరిచి ప్రభా తండ్రి నాయన నీ చేత కాపాడబడి భద్రపరచబడడానికి సహాయము దయచేయమని, మమ్మల్ని క్షమించి ఏసియా ప్రభా తండ్రి నీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం మేము జీవించలేకపోతున్నాం, జీవించే కృపా భాగ్యము దయచేయమని ఈ ప్రార్థన నీ పాసని చేర్చుకొని నీకే సకలమైన ఘనత మహిమ ఆరోపిస్తే ఏసే కృపగల నామములో వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. God bless you all.